దేవునికి మహిమను ఆరోపిస్తూ ఉన్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై రెండవ వచనం.
ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను.
ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి అయినది.
తలరాయి ఆయెను.
ప్రియ దైవ జనాంగమా, క్రైస్తవులు అనే పేరుని మనం కలిగి ఉన్నాం, విశ్వాసులు అని పిలిపించుకుంటున్నాం. కానీ అనేక సార్లు క్రీస్తు యొక్క క్రమాన్ని లేకుండా, క్రీస్తు యొక్క నిర్మాణము మన యొక్క జీవితాల్లో లేకుండానే జీవిస్తూ ఉన్నాం. ఇది ప్రభువుకు బాధ కలుగు చేస్తుంది. ఆయన ఉద్దేశం ఈ లోకంలో జరగకుండా కుంటుపడతా ఉంది. అందుకే మనము సరి అయిన రీతిలో నిర్మించబడాలి. మనము సరి అయిన రీతిలో నిర్మించబడటానికి దేవుని యొక్క వాక్యం హెచ్చరిస్తున్నది ఏమిటంటే, ఏ రాయి అవసరమైందో ఆ రాయిని మనం ఆశ్రయించాలి. ఏ రాయి అవసరమైందో ఆ రా రాతి మీద మనము కట్టబడాలి. ఏ రాయి అవసరమైందో ఆ రాతిని బట్టే మన యొక్క సమృద్ధి, సంపూర్ణత ఉంది అన్న విషయాన్ని మనం గమనించాలి. కీర్తనకారుడు ఈ మాటను భావోద్వేగంతో మాత్రమే కాదు కానీ ఆత్మీయ ఆవేశంతో వ్రాస్తున్నటువంటి మాట ఇది. ఎంతమంది ఇల్లు కడుతున్నారట? అక్కడ ఏమనుంది?
కట్టువారు.
కట్టువారు, ఒకరు కాదు, ఇద్దరు కాదు, చాలామంది కట్టబోతూ ఆ రాయి పనికిరాదని ప్రక్కన పెట్టారు. ఈ మాట చదువుతున్నప్పుడు ఒక ప్రశ్న నాలో వస్తుంది. ఏ తల్లిదండ్రులైనా ఒక స్త్రీ ఉంది, ఆ స్త్రీని చూసిన వారు ఎవ్వరూ కూడా పెండ్లి చేసుకోవటానికి ముందుకు రావటం లేదు. అలాంటి తృణీకరింపబడి కాదు అని సమాజం వదిలివేసినటువంటి ఆ స్త్రీని ఎవరైనా వారి కుమారుడికి చేసుకోవటానికి ఇష్టపడతారా? అలాగే ఒక పురుషుణ్ణి అందరూ తిరస్కరిస్తూ ఉంటే అలాంటి వ్యక్తిని ఏ తల్లిదండ్రులైనా వారి కుమార్తెకు వివాహానికి ఇవ్వటానికి ఇష్టపడతారా? చాలా కఠినంగా ఉంది మాట.
ఒక్కొక్కసారి పనికిరానటువంటి కాయలు అని ప్రక్కన పెట్టినప్పుడు వాటిని కొనగలమేమో, కానీ ఈ కుట్టు సరిగా లేనటువంటి వస్త్రాలు ప్రక్కన పెట్టినప్పుడు వాటిని కొనగలమేమో, కానీ జీవిత భాగస్వామిని చేసుకోవటానికి ఇలా తిరస్కరించబడినటువంటి వాటిని మనము అంగీకరించలేకపోవచ్చు. అది చాలా కష్టం అనిపిస్తుంది. అవును, ఈ రాయి ఒక సరి అయిన నిర్మాణము కోసం ఉపయోగించాలి అని ఆ నిర్మిస్తున్నటువంటి వారు ఆశిస్తూ ఉన్నారు. ఆ కాయ తిని ఆ పూటతో అయిపోతుంది, కానీ జీవితానికి కష్టం అలా తిరస్కరించబడినటువంటి దాన్ని చేర్చుకోవటం. ఇది స్థిరంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో నిర్మాణం చేస్తూ ఉన్నారు. ప్రియ దైవ జనాంగమా, కానీ దైవ సూత్రం మనకేం చెబుతోందంటే ఆ తిరస్కరించబడినటువంటి రాయే స్థిరముగా ఉండేటువంటి మూల రాయి అంట. అంటే మనము నిర్మింపబడాలి అంటే అదిగో అలా తిరస్కరించబడినటువంటి ఆ రాయే మనకు శ్రేష్టమైనటువంటి రాయి. ప్రభు మీ యొక్క మనసులతో మాట్లాడుతుండొచ్చు. అవును ప్రభువా, ఒకవేళ తిరస్కరించబడినటువంటి పురుషుడే కావచ్చు, తిరస్కరించబడిన స్త్రీయే కావచ్చు, అది మీ సెలవైతే అది శ్రేష్టమైందే, దాన్ని తీసుకోవాలి అన్నటువంటి స్పృహ మీకు కలుగుతూ ఉండొచ్చు. నిజమే, దైవ సూత్రం ఏమిటంటే అలా తిరస్కరించబడిందే నిజానికి స్థిరముగా ఉండేటువంటి రాయిగా ఉంది. స్నేహితులరా, గమనించాలి. యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదహారవ వచనంలో ఆ మూలరాయి గురించి ఏమని చెప్పబడుతుందో చూడండి. యెషయా గ్రంథం ఇరవై ఎనిమిది పదహారు.
ప్రభువగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
ప్రభువగు యెహోవా ఇలాగు సెలవిస్తా ఉన్నారు,
సీయోనులో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే,
సియోను సియోనులో పునాదిగా రాతిని వేసినటువంటి వాణ్ణి నేనే. ఈ రాయి నిషేధింపబడినటువంటి రాయి అని మనం అనుకున్నాం, కానీ ఈ రాయి ఏమంట?
వేసి వేసిన వాడను నేనే, అది పరిశోధించబడిన రాయి.
అది పరిశోధించబడినటువంటి రాయి. అంటే అనేక పరీక్షలకు లోనయ్యి ఆ రాయి ఫైనల్గా నిలిచింది. ఆ కడుతున్నటువంటి వారు దాన్ని తిరస్కరించారు. కానీ ఈ రాయిని ల్యాబొరేటరీలో పెట్టి దాన్ని పరీక్షలు చేసినప్పుడు ఈ రాయి సక్సెస్ఫుల్గా నిలిచింది. ఈ రాయి ఎలా తిరస్కరించబడిందో మీకు తెలిసిన? ఈ రాయి మరియ గర్భంలో పడుతూ ఉంటే తండ్రి అని పిలిపించుకోవాల్సినటువంటి యోసేపు ఆ తల్లిని తిరస్కరించాలనుకున్నారు. సరే, దేవుని యొక్క మాటను బట్టి తిరస్కరించలేదు, కానీ తిరస్కరించాలి అని అనుకున్నారు. గర్భమున పడినటువంటి ఆ యొక్క రాతిని బట్టి, మూల రాతిని బట్టి ఆమె గురించి ఎంతమంది మనుష్యులు ఏమేమి మాటలు మాట్లాడారు, ఆమెను ఎన్ని విధాలుగా తప్పుగా భావించి ఉంటారు. అంత మాత్రమేనా? తర్వాత ఆ తల్లికి పుట్టినటువంటి బిడ్డలు ఈ రాతిని తిరస్కరించారు. నాన్న తిరస్కరించాడు, తమ్ముళ్ళు తిరస్కరించారు, లోకం తిరస్కరించింది. ఈ రాయి సర్వ సృష్టిని సృష్టించినటువంటి రాయి, నిరాకారంగా ఉన్న ఈ యొక్క భూమిని ఆకారంలోనికి తీసుకొచ్చిన రాయి ఈ రాయి. కానీ ఈ రాతిని సృష్టి కూడా తిరస్కరించింది. ఇదెక్కడి చిత్రం అండి అని మీరు అనుకుంటుండొచ్చు. ఆయన చేత సృజింపబడి ఆయన ఊపిరి విడువగా ప్రాణం పోసుకున్నది కదా ఆయన్ను మోసిన ఆ సిలువ కొయ్య, ఆ చెట్టు. ఆయన్ని మోసిందనుకుంటున్నాం, కానీ ఆయన్ని సిలువ వేయటానికి ఆ చెట్టు ఒప్పుకుంది. ఆయన్ను కొరడాలతో కొడుతూ ఉన్నప్పుడు ఆ కొరడాలకి ఉన్నటువంటి ఆ తోళ్ళో లేకపోతే ఆ దారాలో ఆయన సృజించినటువంటి జంతువువో ఆయన సృజించినటువంటి చెట్లవో కావా? ఆ కొరడాలకున్న కొంకాలు ఆయన సృష్టించగా సృష్టిలోనికి వచ్చినటువంటి మెటల్స్ కావావి? సృష్టి కూడా ఆయనను గాయపరిచింది. ఆయన శిరస్సు మీద ఉంచిన ఆ ముళ్ళ కిరీటం ఆయన ఊపిరయ్యవగా పెరిగినటువంటి మొక్క కాదా?
ఆయన హస్తకృత్యాలు, ఆయన వేటికి ప్రాణం పోశారో అవి ఆయనను గాయపరిచాయి. నా పైవారు నన్ను తిరస్కరిస్తే, గద్దిస్తే అది నేను సహించగలనేమో, కానీ నా క్రింద వారు అందరూ నన్ను తిరస్కరిస్తే సహించడం ఎంత కష్టం అనిపిస్తుంది. ఒక కుటుంబంలో తండ్రిని కుటుంబం అంతా తిరస్కరిస్తూ ఉన్నప్పుడు ఆ తండ్రికి ఎంత బాధ కలుగుతుందో. లోకంలో ఎంతమంది ఎలాంటి బాధ కలుగు చేసిన ఆ బాధ కంటే ఇంటిలో ఉన్న తన క్రింద ఉన్నటువంటి భార్య పిల్లలు తనను తిరస్కరించినప్పుడు ఆ తిరస్కారం చాలా బాధగా అనిపిస్తుంది. బ్రతుకు మీద ఆశను చంపేస్తుంది. ఆయన హస్తకృత్యాలు మనుష్యులే కాదు, చెట్లు, సృష్టి ఆయనకు వ్యతిరేకంగా ఆయన్ని తిరస్కరించాయి. ఆ అంజూరపు చెట్టును చూసినప్పుడు ఇక నువ్వు ఫలించవు, నీ పండు ఇక ఎవరు తినరని ప్రభు ఆ విధంగా అన్నప్పుడు అది ఎండిపోయింది. అలాంటి అధికారం కలిగినటువంటి ప్రభువుని ఆ సృష్టే ఆయన్ని తిరస్కరిస్తూ ఉంటారు. ఎంత బాధాకరంగా ఉంటుందో. కానీ ఈ రాయి నిలిచింది. ఆ తిరస్కారాన్ని నిలిచి, ఒకవేళ అంతలా తిరస్కరించబడుతూ ఉన్న నిన్ను స్థిరమైనటువంటి నిర్మాణానికి ఉపయోగపడేటువంటి వ్యక్తిగా తయారు చేయటానికి నీకు ఊతంగా ఉంది. అందుకే భక్తుడు యెషయా ద్వారా పలకబడుతున్నది, ఇది ఎలాంటి రాయట? పరిశోధించబడింది. అనేక తిరస్కారాల చేత ఇది పరిశోధింపబడి ఈ రాయి నిలిచింది. అందుకే ఆ రాతిని మనం అంటి పెట్టుకుని ఉంటే మనము కూడా స్థిరంగా కట్టబడతాం. క్రైస్తవులు అన్న దానికి నిజమైన అర్థం మన యొక్క జీవితాలలో ఉంటుంది. విశ్వాసి అన్న పిలుపుకు సరి అయినటువంటి రూపం మన జీవితాలలో అగుపడుతోంది. రోమీయులకు వ్రాసిన పత్రిక పదవ అధ్యాయం పదకొండవ వచనం.
ఏలే ఏమనగా ఏమనగా ఆయనందు విశ్వాసముంచు వాడి వాడెవడును
అపోస్తుడైనటువంటి పౌలు భక్తుడు అంటున్నటువంటి మాట ఏమనగా, ఈ రాతి యందు విశ్వాసం ఉంచేటువంటి వాడు ఎవ్వడు కూడా
వాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది.
ఎవ్వడు కూడా ఒక్కడు కూడా సిగ్గుపరచబడడు. అంటే ఏమిటంటారు? ఈ రాతిని ఎవరైతే ఆశ్రయిస్తారో, ఈ రాతిని అంటి పెట్టుకొని ఉంటారో ఆ రాతిని అంటిపెట్టుకున్న ప్రతి వాడు సరి అయిన రీతిలో నిర్మించబడతాడు. దేవుడు మనకు అభయం ఇస్తా ఉన్నారు. నిషేధింపబడిన రాయిని, పరిశోధింపబడిన రాయిని, ఈ రాతిని మీరు ఆశ్రయిస్తే మీరు కూడా కట్టబడతారు. గాలికి వానకు కొట్టుకుపోయేటువంటి కట్టడంగా కాదు కట్టబడేది. గాలి వాన చేత కొట్టబడుతున్నదానా నీలాంజనములతో నీవు కట్టబడతావు. నీ పునాదులు వేయబడతాయి, నువ్వు కట్టబడతావు. నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు, నీ సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే పరిశోధింపబడని రాయిని నువ్వు ఆశ్రయిస్తున్నావు. ఈ రాయి నిన్ను సిగ్గుపరచదు, నిన్ను ఒక దినాన్న తండ్రి ఎదుట ధైర్యంగా నిన్ను నిలబెడుతుంది. కాబట్టి ఆ రాతిని ఆశ్రయిద్దాం. ఆ రాతి మీద మన గుండెను పగలగొట్టుకుందాం. ఎప్పుడైతే మనం కూడా పగలగొట్టబడతామో ఆ నిర్మాణానికి సరి అయినటువంటి వారంగా తయారవుతాం. ప్రార్థన చేసుకుందాం. ఎలుగెత్తి మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం.